యుద్ధశూరుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపావార్త నిర్గమకాండము 14వ అధ్యాయం 14వ వచనం. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, ఒక అద్భుతమైన శ్రేష్టకరమైన వాగ్దానాన్ని ప్రభు మన జీవితంలో ఈ దినమున మనకు అనుగ్రహించి ఉన్నాడు. పాత నిబంధన కాలంలోని ఇశ్రాయేలులు అక్షర సంబంధులు, ఈనాడు జీవించుచున్న ఆత్మ సంబంధులైన మనం ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలులం. అంత మాత్రమే కాదు, పాత నిబంధనలు ఉన్న ఐగుప్తు ఈనాటి లోకానికి సాదృశ్యంగా ఉంది. పాత నిబంధన కాలంలో ఉన్న ఫరో వారి సైన్యమంతా ఈనాడు సాతానుకి వాడి అనుచరులకి సాదృశ్యంగా ఉంది. దేవుని ప్రియులరా, ఐగుప్తీయులను ఇక ఎన్నడూ మనం చూడుకోకుండా ప్రభు వారిని నిర్మూలన చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అనగా నీ ముందు నీ జీవితంలో నీ కుటుంబంలో ఏలుబడి చేస్తున్న సాతాన్ని, వాడి సంబంధమైన అనుచరుల్ని, వారి క్రియలని, వారి అగ్నిబాణములన్నింటినీ ప్రభు నిరర్థకం చేసి వాటిని తొలగించి నీవు మరి ఎన్నడూను వాటిని చూడుకోకుండా ఉండునట్లుగా ప్రభు చేస్తాను అని వాగ్దానం చేస్తా ఉన్నాడు. అయితే దేవుని ప్రియులరా, అసలు ఐగుప్తీయులలో ఉండే స్వభావాలు ఏంటి, ఐగుప్తీయుల యొక్క లక్షణాలు ఏంటో మన పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండంలో చదివితే ఐగుప్తుల్లో ఒక 3-4 స్వభావాల్ని మనం ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా ఐగుప్తులు ఇశ్రాయేలుల ఎడల వ్యవహరించిన వ్యవహార శైలి ఎలాంటిదంటే, వారు ఇశ్రాయేలుని బహుగా కష్టపెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎంతగా అంటే ఒక్క రూపాయి బెత్తమైనను జీతమైనను ఇవ్వక వారిని బహుగా ప్రయాసపెట్టి, బహుగా కష్టపెట్టి, బహుగా శిక్షించి వేదనకు గురి చేశారు. ఎంతగా అంటే ఇశ్రాయేలులు వారు పెట్టుచున్న భయంకరమైన కష్టమునకు మూలుగుతూ దేవుని సన్నిధిలో మొరపెట్టుచున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని ప్రియులరా, అంత విపరీతంగా ఐగుప్తీయులు కష్టపెడుతున్నారు. ఈ రోజున మనం ఆత్మీయంగా గమనిస్తే సాతాను వాడి అనుచరులు అనేక విధమైన రోగములను, బాధలను, శ్రమలను, అసమాధానపు స్థితులను, ఆర్థిక ఇబ్బందులను, ఆత్మీయమైన అనేకమైన బలహీనతలను సాతాను మన మీద ప్రయోగిస్తూ మనల్ని బాగా కష్టపెడుతున్నాడు. ఇది మొదటి అనుభవం. రెండవ అనుభవాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో ధ్యానిస్తే ఈ ఐగుప్తులు ఎలాంటి వారంటే ఇశ్రాయేలీలలో ఎవడును ప్రథమ సంతతి మగవాడు అనేవాడు పుట్టుకోకుండా మగపిల్లవాడు అనేవాడు పుడితే గనుక తప్పక చంపేయాలి అనే ఆజ్ఞను జారీ చేసిన వారు. అంటే వీరెవరంటే నరహంతకులు, మగవారిని చంపేయాలని ఆలోచిస్తున్నవారు. అవును దేవుని ప్రియులరా, ఈ రోజున నీవు నేను ప్రభుకి మగవారిగా ఉన్నాం. అనగా మగసిరి కలిగిన వారిగా ఉన్నాం. ఎవరు మగసిరి కలిగిన వారు? యాకోబు మగసిరి కలిగిన వాడని యేసుక్రీస్తు అంటున్నాడు. ఇశ్రాయేలీలలో మగవారిని లెక్క పెట్టమని ప్రభు వాక్యంలో సెలవిచ్చుచున్నాడు. ఎవరు మగవాడంటే యుద్ధము చేయువాడు మగవాడు. ఎవడు మగవాడంటే ప్రార్థనలో పోరాడువాడు మగవాడు. దేవుని ప్రియులారా, ఈ రోజున ఈ ప్రార్థన పరులని సాతాను సంబంధమైన శక్తులతో, సాతాను సంబంధమైన కార్యములతో యుద్ధము చేయుచు పోరాడుచున్న దేవుని పిల్లలమైన మనల్ని, మగవారిని హతము చేయాలని ఈ యొక్క ఫరోను సాతాను కూడా చాలా కంకణం కడుతున్నాడు. ఇది ఐగుప్తుల్లో ఉండే రెండవ లక్షణం. మూడవ లక్షణాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో ఇదే నిర్గమకాండంలో ధ్యానిస్తే ఈ ఫరో వాడి అనుచరులు ఇశ్రాయేలుల జనులు తమ నిజమైన దేవుడిని, వాగ్దానము చేసిన దేవునిని, తమను ఏర్పాటు చేసుకున్న దేవుణ్ణి వెంబడించుకోకుండా ఆటంకం కలగజేస్తా ఉన్నాడు. వెళ్ళొద్దని, ఆరాధించొద్దని, పూజింపవద్దని, సేవింపవద్దని, ఆయనను వెంబడింపవద్దని ఆటంకాలు కలగజేస్తా ఉన్నాడు. అంటే ఈ సాతాను వాడి అనుచరులు ఎలాంటి వారంటే, మనం సత్యాన్ని ఎరగనివ్వకోకుండా, సర్వసత్యంలోనికి రానివ్వకోకుండా, క్రీస్తు ప్రేమలోను, విశ్వాసంలోను, పరిశుద్ధతలోను, నీతిలోను, నిత్య మహిమకి, నిత్య రాజ్యానికి, ఆ నిత్య దేవుని సముఖముకు వెళ్ళనివ్వకోకుండా ఏదో ఒక పాపాన్ని, ఏదో ఒక బలహీనతని, ఏదో ఒక లోపాన్ని మనలో కలగజేసి మనల్ని దేవుని యొక్క నిత్య స్థితికి వెళ్ళనివ్వకుండా ఆటంకంగా చూస్తూ ఉన్నారు. అయితే దేవుని ప్రియులారా, ఈ రోజున ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఇలాగ నీ జీవితంలో ఈ మూడు విధములైన అపాయకరమైన పరిస్థితుల్ని కలగజేస్తున్న ఐగుప్తీయులను ఇక మీరు ఎన్నడూ చూడరంటున్నాడు. అయితే ఈ ఐగుప్తీయులను చూడకుండా మనం ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? యేసు రక్తం అనగా గొర్రెపిల్ల రక్తం చేత ఐగుప్తులు ఎలా విమోచింపబడ్డారో మనము కూడా యేసు క్రీస్తున్న అమూల్యమైన, పరిశుద్ధమైన, నిష్కలంకమైన రక్తము చేత విమోచించబడి ప్రతి పాపము నుండి, శాపము నుండి, జన్మ కర్మ ప్రతి అతిక్రమ నుండి కడగబడిన వారమై మోషే వంటి అపోస్తుల ప్రవక్తల అడుగు జాడలు మనం నడిపించబడుతూ ఎర్ర సముద్రాన్ని కూడా పాయలు చేయగలిగిన మన యేసు క్రీస్తు మీద విశ్వాసం ఉంచుచు, విశ్వాసం అనే పరుగు పందెములు బహు ఓర్పుతో మనము నడుచుచూ వెళ్ళిన ఎడల నిశ్చయముగా మనల్ని వెంట తరుముతున్న ఈ ఐగుప్తులను, వాడి కార్యములను, వాడి అనుచరులను ప్రభు మరి ఎన్నడను మనం చూడకోకుండా వారిని సమాధి చేయునుగాక. ఈ మాటలు వినిన మీ జీవితంలో, నా జీవితంలో ఈ వర్తమానం తప్పక ప్రభు కార్యం చేసి మనల్ని నిశ్చయముగా ఐగుప్తులను చూడుకోకుండా నిశ్చయముగా ఆయనను మాత్రమే చూడగలిగిన ఒక శ్రేష్టమైన ఆత్మ సంబంధమైన జన సమూహంగా మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన యేసయ్య, నీకు స్తోత్రాలు. ఈ రోజున మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్త కొరకు స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. వారికి ఎదురవుతున్న ఐగుప్తుల అనుభవాలన్నీ యేసు నామములో మరి ఎన్నడూను కనపడుకోకుండా దూరపరిచి ఆశీర్వదించి నీ రాకడ కొరకు, రాజ్యం కొరకు నన్ను మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.